హలో స్టూడెంట్స్, పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని నాలుగవ పాఠమైన ఉపన్యాస కళ అనే పాఠంలోని భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. భాషాంశాలు, పదజాలం. ఇందులో ఆ అనేటటువంటి రోమంలో క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాయండి, వాటితో వాక్యాలు రాయండి అని ఇచ్చారు కదా. మొదటిది శబ్దకోశం. కఠిన పదాలకు శబ్దకోశంలో అర్థాలు ఉంటాయి. శబ్దకోశం అంటే అర్థం నిఘంటువు, మనం డిక్షనరీ అంటాం కదా అది. సొంత వాక్యం, పెద్ద పదాలు కష్ట పదాలకు అర్థాలు తెలియాలంటే నిఘంటువులో వెతకాలి. ఓకే, నెక్స్ట్ రెండు, ఎవరిని అపహాస్యం చేయకూడదు. అపహాస్యం అంటే వేళాకోళం. సొంత వాక్యం, బలహీనులను వేళాకోళం చేయకూడదు. ఎవరైనా బలహీనులు కనిపిస్తే మనం ఏదో పెద్ద బలవంతుల్లాగా వేళాకోళం చేయకూడదు. ఉదాహరణకు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా వాళ్ళు కొన్ని పనులు చేసుకోలేకపోతారు కదా, కింద ఏదైనా వస్తువు పడితే వంగి తీయలేకపోతారు. అలాగే ఏదైనా వెళ్ళి దబదబా వాళ్ళకి కావాల్సిన వస్తువులు తెచ్చుకోలేరు. ఇలాంటప్పుడు మనం కాస్త హెల్ప్ చేయాలి కానీ ఏంట్లే అని చూసి చూడనట్టుగా వెళ్ళిపోకూడదు. ఓకే, నెక్స్ట్ మూడు, తెలివికి సానపట్టు సాధనాలు పుస్తకాలు. తెలివికి సానపట్టు సాధనాలు పుస్తకాలు. సానపట్టు అంటే అర్థం పదును పెట్టు. సొంత వాక్యం, చిక్కు సమస్యలను చక్కటి పద్యాలతో ప పరిష్కరిస్తూ అవధానులు మెదడుకు పదును పెడుతున్నారు. ఓకే, అంటే చక్కటి పద్యాలతో వాళ్ళు ఏం చేస్తున్నారు, మనకి ఏదైనా సమస్య ఉందనుకో దానికి సొల్యూషన్ పద్య రూపంలో మనకు చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ సభలో ఆసీనులగు వారు సభా మర్యాద పాటించాలి. ఆసీనులు కూర్చున్నవారు. సొంత వాక్యం, బస్సులో వృద్ధులు ఎదురైనప్పుడు మనం లేచి వాళ్ళకి సీట్ ఇవ్వాలి కదా, అంతే కదా. దాన్నే ఇక్కడ వాక్య రూపంలో రాస్తున్నాం. కూర్చున్న వారు లేచి బస్సులో వృద్ధులకు సీట్ ఇవ్వాలి. ఓకే, నెక్స్ట్ క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు పర్యాయ పదాలు రాయండి. ఒకటి, మనీష ఉన్నవాడిని మనీషి అంటారు. సమాధానం విద్వాంసుడు. మనీషి అనే పదానికి పర్యాయ పదాలు విద్వాంసుడు, పండితుడు, ప్రాజ్ఞుడు, బుద్ధిమంతుడు. పర్యాయ పదాలు అంటే సమాన అర్థం వచ్చే పదాలు. నానార్థాలు అంటే ఒక పదానికి వేరే వేరే అర్థాలు రావడాన్ని నానార్థాలు అంటారు. రెండు, శత్రువుల కుత్తుకలను ఖండించారు. కుత్తుక అంటే గొంతు, కంఠం, అర్రు, కంధరము, గళము, గ్రీవం. ఓకే, నెక్స్ట్ మూడు, వక్త మాట్లాడుతున్నప్పుడు శ్రోతలు చప్పట్లు కొడతారు. వక్త అంటే ఉపన్యాసకుడు. స్టేజ్ మీద మాట్లాడే వాళ్ళని ఉపన్యాసకుడు, ప్రవక్త, మాటగాడు, వధుడు, వాదకుడు ఈ రకంగా అంటారు. ఓకేనా? నెక్స్ట్ నాలుగు, పెద్దలు వేదికపై ఆసీనులైనారు. వేదిక అనే పదానికి పర్యాయ పదాలు అరుగు, జగతి, స్కందము, వేది, తిన్నె. ఓకే, నెక్స్ట్ పాఠం ఆధారంగా జాతీయాలు ఏ సందర్భాల్లో వాడతారో వివరించండి. సానబట్టు అనే జాతీయం ఏ సందర్భంలో వాడతారు? చాలా అభ్యాసం చేసి తెలివిని కానీ ఏదైనా ఒక కళను కానీ అభివృద్ధి చేసుకున్న సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. రెండు, ఏ పుట్టలో ఏముందో, ఎవరి మనసులో ఏ ఆలోచన ఉందో తెలుసుకోలేమన్న సందర్భంలో ఈ జాతీయం ఉపయోగిస్తారు. మూడు, తప్పు చేసి దొరికిపోయిన వారి గురించి వివరించే సందర్భంలో నేల చూపులు చూడటం, తప్పు చేసి దొరికిపోయిన వారి గురించి వివరించే సందర్భంలో ఈ జాతీయం ఉపయోగిస్తారు. ఓకే, నెక్స్ట్ వ్యాకరణాంశాలు. ఆ అనేటటువంటి రోమంలో క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి అని ఇచ్చారు. మొదటిది ఏడేళ్ళు, ఏడు ప్లస్ ఏళ్ళు, ఏడేళ్ళు, ఉత్తునకు అచ్చు, ఉత్వసంధి. రెండు, మహోత్కృష్ట, మహా ప్లస్ ఉత్కృష్ట, అకారానికి ఉకారం పరమైంది, ఓకారం వచ్చింది, గుణసంధి. ఎవరన్నారు, ఎవరు ప్లస్ అన్నారు, ఉత్తునకు అచ్చు, ఉత్వసంధి. పొందాలనుకుంటారు, పొందాలని ప్లస్ అనుకుంటారు, ఇత్తునకు అచ్చు, ఇత్వసంధి. ఓకే, నెక్స్ట్ కదిలినప్పుడు, కదిలినా ప్లస్ అప్పుడు, కదిలినప్పుడు, అత్వసంధి, అత్తునకు అచ్చుపరమైంది. ఓకే, నెక్స్ట్ క్రింది పదాలను కలిపి సంధి పేరు రాయండి. ఉన్నత ప్లస్ ఉన్నత, ఉన్నతోన్నత, ఆకారానికి ఉకారం పరమైంది, ఓకారం వచ్చింది. నెక్స్ట్ అతి ప్లస్ అంత, అత్యంత. ఓకే, ఎడాగమ ఎణాదేశ సంధి. నెక్స్ట్ ఉత్తమము ప్లస్ అయినది, ఉత్తునకు అచ్చు, ఉత్వసంధి. ఉత్తమమైనది, ఉత్వసంధి. స్వ ప్లస్ ఉత్కర్ష, స్వోత్కర్ష, గుణసంధి. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ ప్రాతాది సంధి గురించి తెలుసుకుందాం. క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలను పరిశీలించండి. ఫస్ట్ వాక్యం, వసంతకాలంలో క్రొమ్మావి చిగురు తిని కోయిల చక్కగా పాడుతుంది. రెండు, విద్యార్థుల ముంజేతికి విద్యాదీక్ష కంకణాలు కట్టుకున్నారు. మూడు, పుస్తకంలో మున్నుడి ఎన్నో విషయాలు తెలియజేసింది.
నాలుగు, పిల్లలు చెట్లకున్న లే మొగ్గలు కోసుకున్నారు. ఐదు, పనిచేసే వాళ్ళు క్రొంజెమటలు చిందిస్తున్నారు. ఆరు, కృష్ణకు మీంగడ అంటే ఇష్టం. ఐ ఏడు, వేసవి ప్రారంభంలో క్రొత్త కుండలు కొన్నాం. సమ్మర్ వచ్చిందంటే కుండలో వాటర్ తాగుతాం కదా. ఇక్కడ చూడండి, ఈ బాక్స్లో ఏముంది? ఇంతకుముందు ఎరుపు రంగులో ఉన్న పదాలను ఇక్కడ విడదీసి చూపించారు. ఇప్పుడు ఇక్కడ చదవండి. ప్రక్కన ఉన్న ఉదాహరణల్లో మొదటి పదంలో మొదటి అచ్చు మీద ఉన్నటువంటి అక్షరాలన్నీ లోపించాయి. ఈ విడదీసిన పదాల్లో ఇది ఒకటో ప్లేస్. ఓకే, ఈ ఒకటో పదంలో ఈ చివర ఉన్న అక్షరాలన్నీ అంటే క్రొత్తలో త, మీదులో దు, ఇలా ఈ అక్షరాలన్నీ లోపించాయి. అంటే లేవు, కనపడట్లేదు, తీసేసాము అని అర్థం. మిగిలిన మిగిలిన ఆ మొదటి అక్షరం తరువాత పదంతో కలవడం మనం గమనించాం కదా. ఈ మిగిలినటువంటి క్రో అనేటటువంటి పదం తర్వాత పదంతో కలిసిపోయింది. ఓకే, ఈ అక్షరాలన్నీ మాయమైపోయినాయి. చివర ఉన్నటువంటి ఈ త, దు ఇటువంటి అక్షరాలన్నీ మాయమైపోయి తర్వాత అక్షరంతో కలిసిపోయింది. ఓకేనా? సూత్రం: సమాసంబు మనం భ్రాతాదుల తొలియచ్చు మీది వర్ణంబులకెల్ల లోపంబు బహుళంబుగా నగు. ప్రాతాదులు అంటే ఏమిటి అసలు? ప్రాత, లేత, కొత్త, క్రిందు, పువ్వు, మీదు, కెంపు, చెన్ను మొదలైనటువంటివన్నీ ప్రాతాదులు. ఈ సమాసమునందు ప్రాతాదుల తొలియచ్చు మీది ఈ ప్రాతాదుల ఎందున్నటువంటి మొదటి అక్షరం తర్వాత ఉన్న అక్షరాలన్నీ లోపించి తర్వాత ఉన్న పదంతో కలిసిపోతాయి. ఇదే ప్రాతాది సంధి. ఓకేనా? క్రింది సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాయండి. శబ్ద శక్తి, శబ్దము యొక్క శక్తి, యొక్క అని వస్తే షష్ఠీ తత్పురుష సమాసం. కార్యక్షేత్రం, కార్యమనడి క్షేత్రం, రూపక సమాసం. సమయ సందర్భాలు, సమయమును సందర్భమును, ద్వంద్వ సమాసం. ఇలా రెండు వస్తే ద్వి అంటే రెండు, ద్వంద్వ సమాసం. ఓకే, నెక్స్ట్ వింత చప్పుడు, వింత అయినా, వింత అనే విశేషణం పూర్వపదంలో వచ్చింది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సభాకంపం, సభ యందు కంపము. ఓకేనా? నెక్స్ట్ క్రింది పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. ఇక్కడ ఒక పదం ఇచ్చారు, సమాస పదం. దానికి మనం విగ్రహ వాక్యాన్ని రాసి సమాసం పేరు రాయాలి. ఓకే, గులాబీ పువ్వు, గులాబీ అను పేరు గల పువ్వు, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ఈ పూర్వపదంలో వచ్చింది కదా, గులాబీ అని సంబోధించాం, పూర్వపదంలో ఉంది. ఓకేనా? అందుకని సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ప్రజాహితం, ప్రజల యొక్క హితం, షష్ఠి తత్పురుష. ప్రసన్న వదనం, ప్రసన్నమైన వదనం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. కవితా చరణం, కవితకు చరణం. కు యొక్క కు ఇలా వస్తే కనుక షష్ఠి తత్పురుష సమాసం. రెండు నిమిషాలు, రెండైన నిమిషాలు, రెండు మూడు ఇలా సంఖ్యను చూపించినట్లయితే అంకె, సంఖ్య అంటే అంకె నెంబరు, ఇలా సంఖ్యను చూపిస్తే అది ద్విగు సమాసం. ఓకేనా? నెక్స్ట్, క్రింది వాక్యాలు ఏ రకమైన వాక్యాలో గుర్తించి రాయండి అని ఇచ్చారు కదా. మొదటిది, నేను వేదిక మీద ఎలా ప్రవర్తించాను అని క్వశ్చన్ చేయటం అంటే ప్రశ్నార్థక వాక్యం. నెక్స్ట్, అలవాటును అదుపులో పెట్టుకోవాలి అంటే మనం చేయాల్సిన పనిని సూచిస్తోంది, మనం ఎలా ఉండాలి అలా అలాగా మన చేయాల్సిన పనిని కానీ విధిని కానీ తెలియచేసేదాన్ని విద్వర్ధక వాక్యం అంటారు. ఓకే. మూడు, ముందు మాట్లాడిన వక్త అభిమానులు ముందు మాట్లాడిన వక్త అభిమానులు శ్రోతల్లో ఉండవచ్చునేమో ఏమో అని అంటే ఒక డౌట్ఫుల్గా చెప్పటం, సందేహార్థక వాక్యం. నెక్స్ట్, అది ప్రయత్నిస్తే వచ్చేది కాదా అని క్వశ్చనింగ్, ఇక్కడ ప్రశ్నార్థక వాక్యం. ఓకే. నెక్స్ట్, ఈ పాఠంలో ఉన్నటువంటి ప్రశ్నార్థక వాక్యాలను గుర్తించి రాయండి. వక్తృత్వ ప్రావీణ్యత ఒక వరమా, పాఠంలో ఉన్నటువంటి వాక్యాలు ఇవి. ఏ పుట్టలో ఏముందో, ఇది కూడా ప్రశ్నార్థక వాక్యం. ఏ బుర్రలో ఏ ప్రతిభ మరుగున పడి ఉందో. నెక్స్ట్, సభలో మాట్లాడటానికి భయపడే వాళ్ళు పిరికి వాళ్ళ, ఇది కూడా ప్రశ్నార్థక వాక్యం. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.